ముఖ్యాంశాలు మీకోసం. 10,000 ఎపిసోడ్ తీయడమే మెయిన్ టార్గెట్ అంటున్న పూతరేకుల డైరెక్టర్. రాష్ట్రంలో ఆందోళన చేపట్టిన భార్య బాధితులు. ఇప్పటి నుంచి సినిమాలు తీయడం ఆపేస్తానన్న రాజ్ గోపాల్ వర్మ. దేశంలో దివాళీ సంబరాలు. గోవిందా డిగ్రీ కళాశాలలో యాన్యువల్ డే. చీరలో వచ్చిన అమ్మాయిలు, అంబులెన్స్ లో వెళ్ళిన అబ్బాయిలు. ఇక వార్తల్లోకి వెళ్తే ఇప్పుడే అందిన తాజా సమాచారం. గోవిందా డిగ్రీ కళాశాలలో యాన్యువల్ డే. ఆ యాన్యువల్ డే ప్రత్యక్ష ప్రసారం మా గులాబీ గారు అందిస్తారు. హలో గులాబీ, హలో.
చెప్పు జిలేబీ, చెప్పు.
హలో గులాబీ, వినిపిస్తోందా?
చెవుడు నీకు జిలేబీ, నాకు కాదు, చెప్పు, వినిపిస్తుంది.
గులాబీ చెప్పు, అసలు అక్కడ ఏం జరుగుతోంది, ఎంత మంది వచ్చారు?
ఇక్కడ గోవింద డిగ్రీ college లో యాన్యువల్ డే జరుగుతుంది.
గులాబీ అక్కడికి?
వీడు వీడి చెవుడు తగలయ్యా. నేను చెప్పేదోటైతే వీడు వినిపించేది ఇంకోటి. ఎవరు లేరు జిలేబీ ఇక్కడ.
ఓహో, అంత బ్రహ్మాండంగా జరుగుతోందా గులాబీ అక్కడ?
జిలేబీ, ఎవరు లేరు ఇక్కడ.
అదేంటి గులాబీ, స్టూడెంట్స్ తండోపతండాలుగా వస్తున్నారని సమాచారం. మన పక్క టీవీ ఛానల్లో స్క్రోలింగ్ కూడా వస్తుంది.
వస్తున్నారు జిలేబీ, బట్ college కి కాదు, పక్కన అన్నదాన కార్యక్రమం జరుగుతుందంట, అందరూ దానికే వెళ్తున్నారు.
గులాబీ, ఇది
చెప్పాలంటే నేను కూడా అక్కడే తిన్నాను. ఫుడ్ చాలా బాగుంది, నీకు తీసుకుని రమ్మంటావా?
గులాబీ, ఇది లైవ్. మన పర్సనల్ విషయం తర్వాత మాట్లాడుకుందాం. అసలు చెప్పు, అక్కడికి ఎంత మంది వచ్చారు?
ఓ 10-20 మంది వరకు వచ్చుంటారు జిలేబీ. జిలేబీ, జిలేబీ, నీకు ఒకటి చెప్పాలి జిలేబీ. అయ్యి బాబా, నాకు సిగ్గేస్తుంది.
అబ్బో, దీని సిగ్గు తగ. సర్లే, అంత సిగ్గుపడే పని ఏం చేశావు గులాబీ అక్కడ?
అది అప్పటి నుంచి నన్ను ఒకడు అలాగే చూస్తున్నాడు జిలేబీ. అయ్యి బాబాయ్, చాలా బాగున్నాడు, 6 అడుగులు అందగాడు.
అబ్బో, దీని సిగ్గు తగలేయా. సరిగ్గా చూడు, ఆ college వాచ్మెన్ అయి ఉంటాడు అనుకుంటా గులాబీ.
చిచ్చి, ఎంత పొట్టిగా ఉంటే మాత్రం ఇంత గట్టి అవమానమా? నేను భరించలేను, ఈ చెవిటోడితో ఏకలేను, నేను వెళ్ళిపోతున్నాను, బాయ్.
చిన్న బ్రేక్ తర్వాత.
ఎవడంటే డాడీ? ఈ డాడీ ఆడరా?
నువ్వు కాదా డాడీ? నీ మళ్ళీ
Wow, that's great. మన వంశ సంప్రదాయం ఎలా కాపాడుతున్నావు?
పింక్ బెన్, పింక్ బెన్ వాడండి, మాటి మాటికి ఫెయిల్ అవ్వండి.
పద, ఈ రోజు నైట్ నీకు chicken biryani.
Thank you daddy.
Good evening friends. Govinda degree కళాశాలలో జరుగుతున్న యాన్యువల్ డేకి పిలవగానే వచ్చిన విద్యార్థులకు, పిలవకపోయినా వచ్చిన తల్లిదండ్రులకు స్వాగతం, సుస్వాగతం. ముందుగా ఆ లాస్ట్ లో కూర్చున్న అందమైన అమ్మాయిలు ముందుకు వచ్చి కూర్చోవాలి, ఎందుకంటే ప్రోగ్రామ్ అందంగా ఉంటుంది, నాకు కూడా కొంచెం ఆనందంగా ఉంటుంది. తర్వాత ముందు ప్రోగ్రాంలోకి వెళ్ళినట్లయితే మొదట ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరగబడును. ప్రైజ్ ఇవ్వడానికి మనకి
సభకు నమస్కారాలు.
ముందుగా
రాజువయ్యా మహారాజువయ్యా.
బావ కోపం ఎక్కువే.
చదువురాని వాడవని దిగులు.
ఎంత స్లిమ్గున్నావు.
ఇప్పుడు స్పోర్ట్ ప్రైజెస్. ముందుగా
ముత్యాల చెమ్మ చెక్క, రత్నాల బొమ్మ చెక్క, ఓ చెల్లి మురిపెముగా.
ఎంత బాగా దుంకుతున్నావు. నువ్వు నాట్ అయిపోయావు. అవును దా, అవును దా.
చింతామణి మేడం గారు, ఇక్కడ ప్రైజెస్ ఉన్నాయి, ఉండాలి.
వాషింగ్ పౌడర్ కర్మ వల్లే ధర తక్కువ, దురద ఎక్కువ.
ఇప్పుడు మూవీ ప్రెసిడెంట్ గారు తన యొక్క ఉపన్యాసాన్ని మనకు వినిపిస్తారు.
Be alert, go to the theatre. Life లో సినిమా చూడాలని ఒక గోల్ పెట్టుకోండి. కసిగా పొద్దున్న లేవండి. లైన్ లో నిల్చోవాలనుకుంటే కసిగా లైన్ లో నిల్చో. నీకు తెలుసారా? ఇవాళ నేను చెప్తాను, నువ్వు విను. నువ్వు వినంటే బెనిఫిట్ షో చూడాలంటే ఉదయం 5 గంటలకు లేచి థియేటర్ కాడ వెయిట్ చేయాలని నీకు తెలుసా? సినిమాకి వెళ్ళడానికి హాస్టల్ నుంచి థియేటర్ కి అప్ అండ్ డౌన్ 4 కిలోమీటర్ నడవాలని తెలుసా నీకు?